Hi bro.
ఆయన హాయ్.
Kalki cinema వస్తుంది కదా 27th, దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
అవును అవును అన్న, నిజంగా నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. అసలు మీరు చూడన్న ట్రైలర్లో చూసినప్పుడు చాలా అంటే ఎక్కలేని ఆనందం వచ్చింది అన్న. నాకు నిన్న ప్రభాస్ ఫ్యాన్ కాదు, కానీ అప్పుడు నేను ట్రైలర్ చూసినంత చాలా హ్యాపీ ఫీల్ అయినా. ఒక తెలుగుడి సత్తా మొత్తం ప్రపంచం అంతా చూడబోతున్న ఫీలింగ్ క్లియర్గా అనిపిస్తుంది. మీరు చూడండి ట్రైలర్ గురించి మాట్లాడినా, trailer starting 3 seconds video songs మనం మ్యూజిక్ లేదు, అసలు నా ఫోన్ ఖరాబ్ అయిందని ప్రెస్ చేస్తుంటే కూడా లేదంటే అంత డిఫరెంట్గా జోనర్ తీసుకొచ్చారు. మీరు చూడండి స్టార్టింగ్ చెండే వరకు అన్న, స్టార్టింగ్లో మన అమితాబ్ బచ్చన్ డైలాగ్ వాడతాడు, ప్రపంచంలో మొదటి ప్రాంతం కాశీ, చివరి ప్రాంతం కాశీ అని డైలాగ్ కూడా చాలా ఎఫెక్టివ్ గా వాడారు అన్న ఫీలింగ్ వచ్చింది. మళ్ళీ మీరు చూడండి అమితాబ్ బచ్చన్ ఎలివేషన్ కానీ దీపిక పడుకునే ఎలివేషన్ కానీ చాలా బాగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే దీపిక ఒక డైలాగ్ చెప్తారు అన్న, ఏంటంటే నువ్వు కనబోయేది నార్మల్ ఒక బాబుని కాదు ఒక శిష్యుని కనబోతున్నావు డైలాగ్ కూడా చాలా ఇంపాక్ట్ కలిగించింది అనమాట. Cinema కూడా ప్లస్ చూడన్న, సినిమాలో చాలా ప్లస్ ఏంటంటే సో సినిమాలో అమితాబ్ బచ్చన్ ఉన్నాడు, kamal haasan ఉన్నాడు, దీపిక పదుకొణె ఉంది, మన మిమి గాడ్ మన బ్రహ్మానందం ఉన్నాడు. సో వీళ్ళంతా ఒక ఎత్తు అంటే ప్రభాస్ ఒక ఎత్తున్నాడు. సో మాకు నమ్మకం ఉంది ఏంటంటే సో 100% మీరు చూసిన నాగవంశీ ఉన్నాడు అన్న. సో అంతకుముందు తను మహానటి Cinema చేశాడు. సో మాకు నమ్మకం ఉంది Cinema ఎట్లా ఉన్నప్పుడు కూడా Cinema అయితే మంచి రేంజ్లో తీసుకునే సత్తా దమ్మున్న వ్యక్తి నాగవంశి కాబట్టి నాకు Cinema మీద నమ్మకం ఉంది, ప్రభాస్ మీద నమ్మకం ఉంది, సో యాక్టర్స్ మీద నమ్మకం ఉంది. సో 100% ఇంకా నాకైతే చాలా విచిత్రమైన అన్న. సో దీపికా పడుకొని అంటే ఒక సన్ గురించి బాగా చెప్తున్నా Cinema మొత్తంలో. ఆ దీపికా పడుకొని ఒక కొడుకు పుడతాడు, ఆ కొడుకు చుట్టూ Cinema స్టోరీ తిరుగుతున్న ఫీలింగ్ వస్తుంది. మీరు చూడండి అన్న, ఒక bujji అని వాడారు, ఒక పూలరంగడు సినిమాలో ఒక సైకిల్ కి రవితేజ వాయిస్ అందించారు కదా. అట్ the same time కూడా ఇప్పుడు బుజ్జిలో కూడా మన ఈ కలికిలో కార్ కి bujji అని పేరు పెట్టారు. మొన్న నాగవాసు క్లియర్ గా చెప్పారు ట్విట్టర్ లో. సో ఈ bujji అనే నార్మల్ ఇది కార్ అయి ఉండొచ్చు, కానీ ఒక ఈ సినిమాలో ఒక చరిత్ర ఉంటుంది అని చెప్పారు. నిజంగా సో కొద్దిగా ఎక్స్పెక్టేషన్ ఉంది. ఇంకోటి ఏంటంటే నాకు బాగా అనిపించే విషయం ఏంటంటే మన ప్రభాస్ పేరు భైరవ అంట. మనకు మగధీర సినిమాలో భైరవ గుర్తెచ్చాడు. 100% ఆ సెంటిమెంట్ కొద్దిగా వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉందన్న ఫీలింగ్ వస్తుంది 100%. సో మీరు చూడండి గ్రాఫిక్స్ కానీ విజువలైజేషన్ కానీ ఎఫెక్ట్స్ కానీ చాలా కొత్తగా అనిపించేది అన్న. అలా అన్న లుక్స్ కానీ లాస్ట్ సీన్ లో అంటే bujji పడిపోతుంటే అన్న బయటకు వస్తాడు. ఇంకో సీన్ ఉండే అన్న లైక్ ప్రభాస్ ఇల్లు పడతారు, ముగ్గురు ప్రభాస్ వస్తారు సైడ్ కి. అది కూడా కొత్త జోనర్ తీసుకొచ్చా. అరే తెలుగు వాళ్ళు కూడా ఒక హాలీవుడ్ రేంజ్ Cinema తీసారా అన్న డౌట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నిజంగా తీసారో తీసా దమ్ము సత్తా ఉందని నిరూపించారన్న. ఒక చెప్తాన్నా, కరోనా టైంలో అన్న చాలా మంది Cinema రావడం బంద్ చేశారన్న. కరోనా టైంలో కానీ ఓటీటీ వచ్చిన తర్వాత Cinema రావడం బంద్ చేస్తారు, థియేటర్ రావడం బంద్ చేశారు. కానీ ఇప్పటికీ ప్రజలు కూడా Cinema థియేటర్కి వస్తారంటే కేవలం ఇటువంటి Cinema వల్ల నాకు అనిపిస్తుంది. 100% ఈ Cinema మంచి పేరు వస్తుందని అనుకుంటున్నాను అన్న.
కానీ కొంతమంది కాపీ Cinema అంటున్నారు, కొన్ని సీన్స్ కాపీ కొట్టారు అట్లా అని.
ఎక్కడ కాపీ ఎక్కడ ఉందన్న చూడండి ఆ కాపీస్ చూడండి నేను చెప్తున్నా అన్న. సో మీరు కాపీ అన్న అనుకోండి, మ్యూజిక్ కాపీ అన్న అనుకోండి, ఏమని అనుకోండి అన్న, మాకైతే నమ్మకం ఉంది 100% నాగవంశీ మీద నమ్మకం ఉంది. మాకు Cinema హిట్ కావాలి, మంచి స్టోరీ మూవీ కావాలి. తెలుగు ప్రజలు అన్న, నువ్వు అక్కడున్నావా ఇక్కడున్నా, చిన్న హీరోనా పెద్ద అవన్నీ నువ్వే చూడరా, సినిమాలో కంటెంట్ ఉంటే మాత్రం సినిమాను స్వాగతిస్తారని మాకు నమ్మకం ఉంది 100%. kalki మీద చాలా అద్భుతమైన మెజార్టీ ఉంటున్నామన్న. మీరు చూడండి అన్న, బాహుబలి తర్వాత నాన్ బాహుబలి ఇక్కడ కొట్టేవాడు ఇప్పుడు లేరు.
సో మాకు నమ్మకం ఉంది బాహుబలి రికార్డ్ మన ప్రభాస్ కొడతాను నమ్మకం ఉంది. ఇంకోటి ఏంటంటే ప్రభాస్ చెప్పాలనుకుంటానా, ప్రతి ఇండస్ట్రీ ఒక్కొక్క బాస్ ఉంటాడు అన్న. తమిళ ఇండస్ట్రీ ఒక బాస్, కన్నడ ఇండస్ట్రీ ఒక బాస్, కానీ అన్ని ఇండస్ట్రీ అందరు కలిపి ఒక్కొక్కటి ఒక బాస్ ప్రభాస్ ఆయన. సో మాకు నమ్మకం ఉంది 100% Cinema హిట్ అవుతుంది అనుకుంటా.
ఓకే, ఎన్ని కోట్లు కలెక్ట్ చేయగలదు అంటారు?
100% చెప్తున్నా, 5,000 కోట్ల నుంచి 500 కోట్ల నుంచి ఎక్కువ ఆడుతున్న ఫీలింగ్ మాకైతే ఉంది 100%. చూద్దాం మరి ఏం జరుగుతుంది, నేను కూడా చాలా ఈగర్ వెయిట్ చేస్తున్నా.